Annadata Sukhibhava P M Kisan కార్యక్రమం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు రెండున ఎక్కడ ప్రారంభించారు? ప్రకాశం జిల్లా దర్శి మండలం తూర్పు వీరయ్యపాలెం. రాష్ట్రంలోని నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులకు మూడు వేల నూట డెబ్బై ఐదు కోట్లు పంపిణీ చేశారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతు కుటుంబానికి ఏడాదికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం ఇవ్వనున్నారు. పీఎం కిసాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇవ్వనున్న ఆరు వేలుకి రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేలు ఇస్తారు. మొదటి రెండు విడతలు ఐదు వేల రూపాయలు, మూడో విడత నాలుగు వేల రూపాయలు ఇస్తారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో జరిగిన జాతీయ చేనేత దినోత్సవంలో ఆంధ్రప్రదేశ్ సీఎం చేనేత మగ్గాలకు మరియు మరమగ్గాలకు ఎన్ని యూనిట్ల ఉచిత విద్యుత్ ఇవ్వనున్నట్లు ప్రకటించారు? రెండు వందలు మరియు ఐదు వందల యూనిట్లు. జాతీయ చేనేత దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారో తెలిస్తే కామెంట్ చేయండి. గుంటూరు జిల్లా మంగళగిరిలో జరిగిన జాతీయ చేనేత దినోత్సవంలో ఆంధ్రప్రదేశ్ సీఎం నేతన్న భరోసా ద్వారా చేనేత కార్మికులకు ఎంత ఆర్థిక సహాయం ఇవ్వనున్నట్లు ప్రకటించారు? ఇరవై వేల రూపాయలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వంద శాతం అక్షరాస్యత సాధించేందుకు వయోజన విద్యాశాఖ ద్వారా అమలు చేస్తున్న కార్యక్రమం ఏది? aksharaandhra. కేంద్ర ప్రభుత్వం ఉల్లాస్ పథకం కింద నిధులు కేటాయించబడినందున మూడేళ్లలో డెబ్బై ఐదు లక్షల మందిని అక్షరాస్యులుగా తీర్చిదిద్దాలని నిర్ణయించారు. ఈ అక్షరాస్యత కార్యక్రమానికి మూడేళ్లలో మొత్తం నూట ఇరవై మూడు కోట్లు కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించింది. aksharaandhra పథకానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అరవై ఇష్టు నలభై నిధులు ఖర్చు చేస్తారు. గ్రామ వార్డు సచివాలయాల సర్వే రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఆంధ్రప్రదేశ్లో పదిహేను నుండి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య ఉన్న నిరక్షరాస్యులు ఎంతమంది? ఎనభై ఒక లక్ష పద్నాలుగు వేల ఐదు వందల తొంభై ఎనిమిది మంది. కేంద్ర రవాణా, జాతీయ రహదారుల మంత్రి నితిన్ గడ్కరీ ఆగస్టు రెండున జరిగిన జాతీయ రహదారుల ప్రారంభోత్సవంలో విజయవాడ హైదరాబాద్ మధ్య కొత్తగా ఏ రోడ్డు నిర్మిస్తామన్నారు?
Greenfield express highway. Vijayawada Hyderabad మధ్య కొత్త గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే నిర్మిస్తామని, దీనికి సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక డిపిఆర్ తయారు చేయాలని అధికారులకు ఆదేశాలిచ్చామని కేంద్ర రవాణా, జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ చెప్పారు. ఈ రహదారి నిర్మాణం పూర్తి అయితే విజయవాడ నుండి హైదరాబాద్కు రెండు గంటలలో చేరుకోవచ్చని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటి ప్రారంభమైన పశువుల హాస్టల్ ఎక్కడ ఉంది? తడకనపల్లి, కర్నూలు జిల్లాలో ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదట ప్రారంభమైన పశువుల హాస్టల్ కర్నూలు జిల్లా తడకనపల్లిలో ఉంది. పశువులను ఒకే చోట ఉంచి ఆరోగ్యకర పరిస్థితుల మధ్య పెంచితే పాల ఉత్పత్తి పెరుగుతుందన్న శాస్త్రీయత ఆధారంగా ప్రభుత్వం దీనిని ఏర్పాటు చేసింది. ఈ హాస్టల్ను రెండు వేల పదిహేడులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. పది ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ కేంద్రంలో స్వచ్ఛమైన గాలి, వెలుతురు ఉండేలా విశాలంగా నాలుగు షెడ్లను నిర్మించారు. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం కల్పించే పథకం స్త్రీ శక్తిని ఆంధ్రప్రదేశ్ సీఎం ఎప్పుడు ప్రారంభించారు? ఆగస్టు పదిహేనున. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం కల్పించే పథకం పేరు స్త్రీ శక్తి. ఇది రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలలో ఒకటి. ఈ పథకం ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి అమలులోకి వచ్చింది. ఉచిత ప్రయాణానికి మహిళలు లేదా ట్రాన్స్జెండర్లు తమ ఆధార్ కార్డ్, ఓటర్ గుర్తింపు కార్డు లేదా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఏదైనా ఇతర గుర్తింపు కార్డును బస్సు కండక్టర్కు చూపించి జీరో ఫర్ టికెట్ పొందాలి. ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత అగ్నిమాపక సేవల ఎన్ఓసి, నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ దరఖాస్తు చేయడానికి ప్రారంభించిన అధికారిక వెబ్సైట్ ఏది? W W W dot fire service A P dot G O V dot in. Andhra Pradesh అగ్నిమాపక సేవల చట్టం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, A P building rules, national building code అనుగుణంగా ఎన్ఓసి జారీ చేస్తామని వివరించారు. తదనుగుణంగా పోర్టల్ను ఆధునీకరించారు. ఏ స్థాయి భవనాలను ఏ హోదా కలిగిన అధికారులు తనిఖీ చేయాలో కూడా స్పష్టం చేసినట్లు వివరించారు. కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ విశాఖపట్నం నేవల్ డాక్యార్డ్లో ఐఎన్ఎస్ ఉదయగిరి, ఐఎన్ఎస్ హిమగిరి అనే యుద్ధ నౌకలను జాతికి అంకితం చేశారు. వీటిని ఏ ప్రాజెక్టు కింద తయారు చేశారు?
Project seventeen A. Project seventeen A కింద మొత్తం ఏడు గైడెడ్ మిసైల్ స్టెల్త్ ఫ్రిగేట్లను నిర్మిస్తున్నారు. ఈ నౌకలు అంతకుముందు ఉన్న ప్రాజెక్ట్ సెవెంటీన్ శివాలిక్ క్లాస్ ఫ్రిగేట్ల కంటే మెరుగైన డిజైన్, ఆయుధాలు మరియు స్టెల్త్ సామర్థ్యాలు కలిగి ఉన్నాయి. ఐఎన్ఎస్ ఉదయగిరి ముంబైలోని మజ్గావ్ డాక్ షిప్ యార్డ్ లిమిటెడ్ నిర్మించింది. ఐఎన్ఎస్ ఉదయగిరి కోల్కతాలోని Garden Reach Ship Building and Engineers నిర్మించింది. జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రెండు వేల ఇరవై ఐదుకు దేశవ్యాప్తంగా నలభై ఐదు మంది ఉపాధ్యాయులు ప్రత్యేక అవార్డుకు ఎంపికవ్వగా, ఆంధ్రప్రదేశ్ నుండి ఎంతమంది ఈ అవార్డు లభించింది? ముగ్గురుకు. మాదాబత్తుల తిరుమల శ్రీదేవి జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గెలుచుకున్నారు. ఈమె నేర్చుకోవడానికి రండి, దేశ సేవ చేయడానికి వెళ్ళండి అనే నినాదంతో విద్యార్థులను ప్రోత్సహిస్తున్నారు. ప్రొఫెసర్ అయ్యర్ విజయలక్ష్మి కాశీనాథ్ విజయవాడలోని School of Planning and Architecture కళాశాలలో ప్రొఫెసర్. ఉన్నత విద్య విభాగంలో నేషనల్ అవార్డు ఫర్ టీచర్స్ రెండు వేల ఇరవై ఐదుకు ఎంపికయ్యారు. డాక్టర్ మెండా దేవానంద్ కుమార్ ఎన్టీఆర్ జిల్లాలోని మైలవరం లక్కిరెడ్డి హనిమిరెడ్డి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో తెలుగు విద్యా అధిపతి. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన సమగ్ర మాడ్యులర్ సర్వే విద్య రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఆంధ్రప్రదేశ్లో తల్లిదండ్రులు తమ పిల్లల చదువు కోసం సగటున సంవత్సరానికి ఎంత ఖర్చు చేస్తున్నారు? పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన సమగ్ర మాడ్యులర్ సర్వే విద్య రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్లో తల్లిదండ్రులు తమ పిల్లల చదువుల కోసం జాతీయ సగటు కంటే ఎక్కువ ఖర్చు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క విద్యార్థి సగటు వార్షిక ఖర్చు పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది. పాఠశాల విద్యపై ఒక్కొక్క విద్యార్థికి అయ్యే ఖర్చులో ఆంధ్రప్రదేశ్ దక్షిణ భారతదేశంలో నాలుగవ స్థానంలో ఉంది. తమిళనాడులో ఇరవై ఒక్క వేల ఐదు వందల ఇరవై ఆరు, తెలంగాణ ఇరవై వేల ఐదు వందల తొంభై, కర్ణాటక పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఆరు ఒక్కొక్క విద్యార్థిపై ఖర్చు చేస్తున్నారు.